విక్రమార్కుడు సినిమా చూసిన వారికి టిట్లా అనే పాత్ర బాగా గుర్తుండే ఉంటుంది. చంబల్ లోయలో ఆ రాక్షసుడు సాగించే వికృత కాండకు అడ్డు అదుపు లేకుండా పోయేది. కానీ అది సినిమా. అలాంటి సంఘటనే నిజ జీవితంలోనూ జరిగితే అది ఎలా ఉంటుందో తెలుసా? అచ్చం మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి సోదరులు సాగించిన అరాచక పర్వంలా ఉంటుంది. పట్టపగలే నడి రోడ్డుపై గొంతు కోయడం, ప్రతిపక్ష పార్టీల నేతల ఇళ్లపైకి వెళ్లి హత్యలు చేయడం, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే వారు సాగించిన రక్తపాతం అంతా ఇంతా కాదు. ఇక్కడ పోలీసులు ఉండరు, శిక్షలు ఉండవు. కేవలం పిన్నెల్లి కనుసన్నల్లో జరిగే వికృత పాలన మాత్రమే ఉంటుంది. అడ్డొస్తే ఎదిరించడం, తిరగబడితే అంతమొందించడం. మరి ఆ నరరూప రాక్షస సోదరులు సాగించిన విధ్వంసం ఏంటో మీరు కూడా చూడండి.
పూర్వం రాక్షసులుండేవాళ్లని మనం చరిత్రలో పుస్తకాల్లో చదువుకున్నాం, కానీ ఎక్కడా చూసి ఎరగం. కానీ ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్లుగా అలాంటి రాక్షసులు కోకొల్లలు. కానీ అంతా వేరు, మేం వేరంటున్నారు ఆ ఇద్దరు నేతలు. దాడులు, హత్యలు, నచ్చని వారిపై కక్ష సాధింపు చర్యలు, ఇవన్నీ వారికి వెన్నతో పెట్టిన విద్య. అందుకే కావచ్చు రాష్ట్రంలోనే ఆ నాయకులు అరాచకాల్లో ఎంతో గుర్తింపు పొందారు. వారే మాచర్ల నియోజకవర్గానికి చెందిన పిన్నెల్లి సోదరులు. ఆ ప్రాంతంలో ఈ అధికార పార్టీ నాయకులు చెప్పిందే శాసనం. అక్కడ రాజకీయం, పదవులు, వ్యాపారం, కాంట్రాక్టులు, ఇలా మీరు ఏ అంశాన్ని తీసుకున్నా వారు లేకుండా ఉండే ప్రసక్తే లేదు. ఈ అన్నదమ్ముల గురించి మాట్లాడుకోవాలంటే ముందు ఎన్నికల గురించి చర్చించుకోవాలి. ఎంతటి ఆధునిక ప్రపంచంలో కూడా ఎన్నికల్లో నామినేషన్లు కూడా వెయ్యకుండా అడ్డుకునేవారున్నారా అంటే అది వీరే. ఎవరైనా ఎదురు తిరిగారంటే గొంతు తెగుతుంది. ప్రజాస్వామ్యం లేదు, రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛా స్వాతంత్రం వంటివి ఆ ప్రాంత ప్రజలకు వర్తించవు. అందుకే కావచ్చు బందిపోటు దొంగలకు అడ్డాగా పేరుగాంచిన ఒకప్పటి చంబల్లోయతో మాచర్లను పోల్చుతున్నారు. మీరు హీరో నితిన్ నటించిన మాచర్ల నియోజకవర్గం సినిమా చూసే ఉంటారు. అందులో విలన్ రాజప్ప చెప్పిందే వేదం. కానీ ఈ ప్రాంతంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన తమ్ముడు వెంకట్రామిరెడ్డి చెప్పిందే వేదం, చేసేదే శాసనం. రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మనుషులు మాచర్ల నియోజకవర్గమంతా చెలరేగిపోయారు. వారికి వ్యతిరేకంగా ఓటేసిన వారిపై దాడులు, వేధింపులు మొదలుపెట్టారు. తెదేపాకు గట్టి పట్టున్న గ్రామాల్లో ఆ పార్టీ వారిని గ్రామ బహిష్కరణ చేసి తరిమి కొట్టారు. దుర్గి మండలం ఆత్మకూరు, జంగమేశ్వరపాడు వంటి గ్రామాల నుంచి తెదేపా మద్దతుదారుల్ని కట్టుబట్టలతో అరవై కుటుంబాలను వెళ్లగొట్టారు. వీరి బాధలు తట్టుకోలేక గుండ్లపాడు నుంచి మరికొన్ని కుటుంబాలు తరలిపోయాయి. రెండు వేల ఇరవై రెండు జనవరిలో వెల్దుర్తి మండలం గుండ్లపాడుకు చెందిన తెదేపా నేత చంద్రయ్యను రాజకీయ ప్రత్యర్థులు నడిరోడ్డుపై పట్టపగలే గొంతు కోసి చంపారు. దీని వెనుక కూడా ఈ అన్నదమ్ముల హస్తమే ఉందని అంటారు. దీంతో పాటు రెండు వేల ఇరవై రెండు జూన్లో దుర్గి మండలం జంగమేశ్వరపాడులో తెదేపా నాయకుడు జల్లయ్యను గ్రామానికే చెందిన వైకాపా నాయకుడు హత్య చేశారు. ఇలా నిత్యం హత్యలతో నియోజకవర్గాన్ని భీతావహంగా మార్చేశారు.
ఈ నేపథ్యంలోనే అంతా ఊహించినట్టే ఎన్నికల సమయంలో రెచ్చిపోయి వీరంగం సృష్టించారు పిన్నెల్లి సోదరులు. కానీ పాపం పండే రోజు వస్తే ఎవరూ ఎవరినీ ఆపలేరు. అడ్డంగా సీసీటీవీలకు దొరికిపోయారు. అందుకే ఇప్పుడు ఊచలు లెక్కబెట్టడానికి సిద్ధమయ్యారు ఈ ఘరానా మోసగాళ్లు. నిరాటంకంగా సాగిన వారి రాక్షస క్రీడకు పోలీసులు చెక్ పెట్టారు. మరి ఇప్పటికైనా ఈ దుర్మార్గుల ఆగడాలకు శిక్ష పడుతుందా? వారి చేత ఇబ్బంది పడ్డ ఆ నియోజకవర్గ ప్రజలకు విముక్తి లభిస్తుందా? మన దేశంలో ప్రజాస్వామ్యం అనేది ఒకటి ఉంటే ఇలాంటి అరాచక శక్తులకు ఎలాంటి శిక్షలు విధించాలి? భవిష్యత్తులో మరోమారు మాచర్ల రాజకీయం రక్తసిక్తం కాకుండా ఎలా ఉండాలి అంటే అది న్యాయస్థానాలే ఇక నిర్ణయించాలి.